Red colour coral beads అయితే పగడాల మాల ఎలా తయారు చేయాలనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. దానికోసం అయితే నేను 2 mm size red colour coral beads తీసుకున్నాను. మిడిల్లో వేయడానికి అయితే 5 స్మాల్ లాకెట్స్, లక్ష్మీదేవి లాకెట్స్ అయితే 5 తీసుకున్నాను. ఇది వచ్చేసి కూకట్పల్లి నుంచి కస్టమర్ ఆర్డర్ అండి. కస్టమర్ కోసం అయితే మేక్ చేసి ఇస్తున్నాను. దీనికోసం నేను సింగిల్ హుక్ తీసుకున్నాను. సింగిల్ హుక్ అయితే సరిపోతుంది. 2 mm సైజుగా చిన్న సైజు కాబట్టి సింగిల్ హుక్కే బాగుంటుందండి. నేను సైడ్కి వేయడానికి అయితే రింగ్స్ తీసుకున్నాను థ్రెడ్ ముడి వేయడానికి. నేను Red colour Coral కాబట్టి Red colour thread nylon తీసుకున్నాను. నైలాన్ థ్రెడ్ అయితే మనకి making అయితే స్ట్రాంగ్గా ఉంటుందండి, థ్రెడ్ తెగిపోకుండా ఊడిపోకుండా ఉండడానికి. రింగ్ అయితే నేనైతే 3 టైమ్స్ ఇలా ముడి వేసుకుంటాను నేను, 3 టైమ్స్, ఎందుకంటే గట్టిగా ఉండడానికి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ 1 by 1 నేను అయితే బీడ్స్ అయితే ఎక్కించుకుంటాను. ఈ బీడ్స్ అయితే మనకి ఎంత లెంత్ అయితే కావాలనుకుంటే అంత లెంత్ నేను చేసుకుంటాను అనమాట. బీడ్స్కి అయితే నేను స్మాల్ సైజ్ ఉంటాయి కాబట్టి థ్రెడ్తో ఎక్కేయడానికి కష్టం ఉంటుంది కాబట్టి నేను ఒక నిడిల్తో అయితే యూజ్ చేస్తాను, నిడిల్ని యూజ్ చేస్తాను. నిడిల్తో మనం 1 by 1 ఎక్కించేసుకొని మనకు ఎంత లెంత్ అంటే అంత లెంత్ వచ్చే వరకు ఇలా బీడ్స్ని అయితే మనం ఎక్కించేసుకోవాలి. మీలో ఎవరికైనా నా making నచ్చుంటే మీకు కూడా కావాలంటే మీకు మేక్ చేసి ఇస్తామండి. వీటికి కావాల్సిన ఐటమ్స్ కూడా అన్నీ మా దగ్గర అయితే రా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా లెంత్ అయితే నాకు ఇంత సరిపోద్ది కాబట్టి నేను ఇంత లెంత్ తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం కిందికి కావాలంటే కొంచెం లెంత్ ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ స్మాల్ బీడ్స్ అయితే ఎక్కించేస్తున్నాను. వీటికి 5 5 గ్యాప్ వచ్చేలాగైతే నేను నెక్స్ట్ బీడ్స్ నెక్స్ట్ లాకెట్ అయితే ఎక్కించేసుకున్నాను. ఇలా 2 లైన్స్కి ఒకేసారి వచ్చేలాగా ఎక్కేసుకోవాలండి. ఒక్క లైన్ కాకుండా 2 లైన్స్కి ఒకేసారి వచ్చేటట్టు లాకెట్ వేసుకోవాలి. ఇలా 2 లైన్స్కి వేసుకున్నాను చూడండి ఒకేసారి నేను సేమ్ అలా తీసుకున్న తర్వాత ఇట్లా 5 5 గ్యాప్తో అయితే నేను 5 లాకెట్స్ అయితే ఎక్కించుకున్నాను. కస్టమర్ అయితే ఇలా రిఫర్ చేశారు, అందుకోసం కస్టమర్ కోసం అయితే ఇలా చేశాను. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే 2 సైడ్స్ మొత్తం టోటల్ కంప్లీట్ అయ్యేలాగైతే ఇలా చేశాను. 2 సైడ్స్ అయితే మనకైతే ఇలా ఉంటుంది లుకింగ్ మనకు. మీకు కూడా ఎవరికైనా నచ్చుంటే నా ఛానల్కి అయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా లుకింగ్ అయితే మనకి ఇలా వస్తుందన్నమాట. ఫైనల్గా అయితే లుకింగ్ అయితే మనకి ఇలా ఉంటుందండి. మీకు కావాలంటే కొంచెం కింది కావాలంటే కింది కూడా చేసుకోవచ్చు. కస్టమర్ అయితే ఇలా చేసుకున్నారు. Thank you for watching my channel. Thank you అండి.